ద్వారకలో కృష్ణుడు ఉన్నాడు గనక, ఏ హస్తినాపురంలో ఇంద్రప్రస్థంలో ఉన్నప్పుడు ఆయన పరిస్థితి వేరుగా ఉండింది. ఇప్పుడు కాస్త ప్రశాంతంగా ఒక్కడే మనకు దొరుకుతాడు, కాస్త వెళ్ళి మనం సేవ చేసుకుందాము అని అభిప్రాయపడి వశిష్ఠుడు, విశ్వామిత్రుడు, భరద్వాజ మహర్షి, అత్రి మహర్షి, కశ్యప మహర్షి, దుర్వాస మహర్షి, భృగు మహర్షి, వామదేవుడు వీళ్ళందరూ బయలుదేరి వచ్చారు. చూడండి, ఎటువంటి మహర్షులు ఇంతమంది పరమేశ్వరుని యొక్క సన్నిధానానికి వచ్చారు. వచ్చిన తర్వాత ఆయనతో చెబుతూ ఉన్నారు. ఆయన్ని పూజించి అర్చించిన తర్వాత మహర్షులు కూర్చొని ఆయన మధ్యలో సత్సంగం నడుస్తూ ఉంది. జనములు నిన్ను సేవింపని పోతనామ వచ్చిన ఆంధ్ర భాగవతం. జనములు నిన్ను సేవింపని దినములు వ్యర్థంబులగుచు తిరుగుచునుండు. జనములు నిన్ను సేవింపని దినములు వ్యర్థంబులగుచు తిరుగుచునుండు. తనువులు నిలుకడగావట వనములలోనున్ననైనా వనరుహనాభా. భగవాన్, ఎవరైతే నిన్ను సేవించరో, ఎవరైతే నిన్ను పూజించరో, ఎవరైతే నీ భక్తిని కొనసాగించరో వాళ్ళ యొక్క కాలమంతా ఆ దినములన్నీ కూడాను వ్యర్థమైపోతూ రోజు రోజుకి క్యాలెండర్లో కనుక కాగితాలు తిరిగినట్టుగా తిరిగిపోతూ ఉంటాయి. జనములు నిన్ను సేవింపని దినములు వ్యర్థంబులగుచు తిరుగుచునుండు. తనువులు నిలుకడగావట. ఎవరికైనా పుట్టిన వాళ్ళకి శరీరాలు శాశ్వతంగా నిలిచేటువంటివి కావు అనేది మనకందరికీ తెలుసు. ఎప్పుడు వనములలోనున్ననైనా వనరుహనాభ.
రెండు అర్థాలు. వనముల్లో ఉండేటువంటి వాళ్ళు వనాల్లో ఎందుకుంటారు? ఈ రోజుల్లో వేరేగా ఉన్నారు, అది వేరే విషయం. ఆ రోజుల్లో ఉన్నారంటే వనములకు అరణ్యాలకు వెళ్ళారంటే తపస్సు చేసుకోవడానికి వెళ్తారు, ఇంకేం లేదు. కాబట్టి తపస్సు చేసుకోవడానికి వెళ్ళి తపోధనులైనటువంటి తాపసులకు కూడాను మృత్యు అనేటువంటిది తప్పదు, అనివార్యం, అనివార్యం. కానీ ఇంకా విచిత్రం ఏంటో తెలుసా? స్వామి నిర్యాణం జరిగేది ఇప్పుడు వనంలో. ఆ తేడా సూచన మహర్షులకు తెలుసు గనక ఇప్పుడు స్వామి నిర్యాణం జరగబోయేది వనంలో, ఎవ్వరు లేనటువంటి చోట నిర్జన ప్రదేశంలో దేహాన్ని వదిలిపెడతాడు. కాబట్టి వనరోహ నాభ ఆ సంబోధన కూడాను. తనువులు నిలుకడగావట వనములలో నున్ననైన వనరుహనాభ. ఆ ఆ ఆ అని ఒక్కసారి జీవితం యొక్క అశాశ్వతమైనటువంటి పరిస్థితిని తెలియజేసిన తర్వాత మహర్షులు ఆ తరువాత అంటారట, మరి ఇది సమస్య కదా ప్రతి ఒక్కరికి. మరి ఈ సమస్య సరే వాళ్ళు చెప్పారు, పరిష్కారం ఏంటి? వనములలో ఉన్నా పోతారు, మరణం అనేటువంటిది అందరికీ ఉంది, ఎవరూ దీన్ని తప్పించుకోలేరు, ఇది క్లియర్గా తెలుస్తూ ఉంది. పరిష్కారం ఏంటి దీనికని అది కూడా వాళ్ళే చెప్పారట. భగవాన్ ఈ ప్రార్థన చేస్తున్నారు ఈ విధంగా, ఈ విధంగా జీవితాలు ఉన్నాయి, ఎక్కడికి వెళ్ళినప్పటికి కూడాను మరణాన్ని ఎవరూ తప్పించుకునేటువంటి పరిస్థితి లేదు, అనివార్యమైనటువంటిది ఇది, అసంభవం కాదు, అసంభవం కాదు, ప్రతి ఒక్కరికి సంభవమే ఇది. దీని నుండి తప్పుకోవాలి అంటే మాకు తెలిసినంత వరకు ఒక్కటే, తరణంబులు భవజలధికి, తరణంబులు భవజలధికి, హరణంబులు దురితల తలకు, ఆగముల కాభరణంబులు ఆర్తజనులకు శరణంబులు నీదు దివ్య చరణములు. పుట్టిన ప్రతి మనిషి ఈ ప్రపంచంలో మరణిస్తాడు. ఎవరి దేహమైనా సరే పిడికిడి బూడిదగా ఒకరోజు మారిపోతుంది వల్లకాటిలో. ఇది అందరికీ ప్రాప్తించేటువంటి పరిస్థితి. దీని నుంచి ఎవరూ తప్పించుకోలేరు, ఎవరికి ఏ రోజో తెలియదు. కానీ భగవాన్ తరణంబులు భవజలధికి ఏవి నీదు దివ్య చరణంబులు.
అందువల్ల వాటి విషయం తెలుసు కనుకనే నీ పాద కమల సేవయు అన్నప్పుడు ఆ పాద కమల సేవయు అని పలకలేక రాత్రి మనం ఏడ్చాం. నీ పాద అనేటప్పటికి నువ్వు ఏడవాల్సిన అవసరం లేదా, ఆయన రాల్చాడు, మనం చూసాం రాత్రి. అర్థమవుతుంది. ఎందుకనంటే ఆ చరణ కమలాల దగ్గర ఉండేటువంటి పరిస్థితి అక్కడే ఉంది సమస్తం. లక్ష్మీదేవి అక్కడే ఉంది, మోక్షలక్ష్మి అక్కడే ఉంది, మరెవరో కాదు. కనుక తరణంబులు భవ జలధికి, అది నీ చరణములు ఎలాంటివి అంటే భవ జలధికి, ఈ సంసారం అనేటువంటి సాగరాన్ని దాటించడానికి నౌకలండి అవి. వాటితోనే మేము దాటాలి, ఇంకొక విధంగా దాటడానికి అవకాశం లేదు. హరణంబులు దురితల్లతలకు, పాపాలనేటువంటి తీగలు ఏవైతే బాగా వ్యాపించుండాయి, లతలంటే తీగలు కనుక మన పాపాలు ఎట్లా ఉన్నాయి, బాగా వ్యాపించుండాయి. వాటిని ఖండించడానికి ప్లీజ్, వాటిని హరించడానికి నీ పాదపద్మాలు. హరణంబులు దురిత లతలకు ఆగముల కాభరణంబులు, వేదాలకే ఆభరణాలు. వేదాలని ప్రకాశింపజేసేవంటే ఇంకా ఎలాంటిదో. ఇప్పుడు వేదం ప్రమాణం, వేదాన్ని మించిన జ్ఞానం ఈ ప్రపంచంలో లేనే లేదు. అటువంటి జ్ఞానానికి కూడా శోభనిచ్చేటువంటివి నీ పాదాలు గనక వేదాలు నీ పాదాలని వర్ణిస్తూ ఉండయి. అది తమాషా. ఆగముల కాభరణంబులు ఆర్తుజనులకు శరణంబులు, దుఃఖంతో ఉండేటువంటి వాళ్ళకి ఏకైక శరణ్యం నీ పాదాలే కనుక నీదు దివ్య చరణంబులను వాటినే మేము నమ్ముకొని జీవిస్తూ ఉన్నాం భగవాన్ అని వాళ్ళు చెప్పి పరమేశ్వరుని సేవించి జగన్నాథుణ్ణి అక్కడి నుంచి సెలవు తీసుకొని పిండారక క్షేత్రం అనేటువంటి చోటకు వెళ్ళారు ఈ మహర్షులందరూ కూడా. భగవద్ దర్శనం చేసిన తరువాత ఇప్పుడు కూడా మనం ఆలయానికి వెళితే భగవద్ దర్శనం అయిన తర్వాత ఒకసారి ప్రదర్శనం చేసి వచ్చినప్పుడు ఒక చోట కూర్చుంటాం. ఎందుకో తెలుసా? పరమేశ్వరుని దర్శించాం, ఆ దివ్యమంగళ విగ్రహం ఆ రూపం ఏదైతే ఉందో ఆయన్ని దర్శించినప్పుడు మనం అనుభవించినటువంటి ప్రశాంతత ఏదైతే ఉందో అది సుస్థిరంగా మన హృదయంలో నిలవాలి గనక ఒక చోట కూర్చొని అట్లా ధ్యానమగ్నమై తర్వాత ఏ ప్రసాదం అయితే మన దగ్గర ఉందో అది 10 మందికి పంచి వస్తూ ఉంటాం. ఇది మన సంప్రదాయం. కనుక భగవంతుని దర్శించారు గనక ఈ మహర్షులందరూ కూడా ఆ తర్వాత ఏం చేయాలి అని ఆలోచన చేసి పిండారక క్షేత్రానికి వెళతాం అందరూ కలిసి. ఇంత సత్సంగం సామాన్యుల ఒక్కొరొక్కొక్క వేదం, అటువంటి వాళ్ళు అందరూ ఒక్క చోట చేరారు గనక భగవద్ దర్శనం అయింది గనక మనం ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళి ఆ పిండారక క్షేత్రానికి వెళ్ళి కొంతకాలం అక్కడ విశ్రాంతి తీసుకొని భగవద్ ధ్యానంలో జీవితాన్ని గడిపి వెళదాము అని పిండారక క్షేత్రానికి వెళ్ళారు. దాంట్లో నారదుడు కూడా ఉన్నాడు. అత్రి, నారదుడు, భృగు, వామదేవుడు, వశిష్ఠుడు, కశ్యపుడు, విశ్వామిత్రుడు, ఉండాల్సిన కణ్వ మహర్షి, దుర్వాసుడు, వీళ్ళందరూ ఉన్నారు అక్కడ. ఇంతమంది మహర్షులు ఎక్కడ చూడగలం వాళ్ళని? పరమేశ్వరుని యొక్క సన్నిధానంలోనే చూడగలం, ఇంకెక్కడ చూడగలం? అంతమంది ఎక్కడ దొరుకుతారు మనకు? ఇప్పుడు వాళ్ళు పిండారక క్షేత్రానికి వెళ్ళి కూర్చొని అక్కడ ధ్యానమగ్నులై ఉన్నారు, మధ్య మధ్యలో సత్సంగం నడుపుకుంటున్నారు అన్నారు. పండిత పుత్ర ఎట్లుంటాడో మీకు తెలుసు. స్వామికి భార్యలు, 8 మంది భార్యలు, అందులో జాంబవతి ఒకటే మీకు తెలుసు. ఈ జాంబవతికి ఒక కొడుకున్నాడు. వాడెప్పుడు స్టోన్ వాషు. చూడండి, భగవంతుడికి బిడ్డ. మీరు చాలా హ్యాపీగా ఉండండి. మనకు కూడా ఇళ్లల్లో ప్రాబ్లమ్స్ ఉంటే ఆయనకే తప్పలేదు, మనకేంది. హ్యాపీగా ఉండండి, మీరు బాధపడబాకండి. ఎందుకంటే ఆయనే తప్పించుకోలేకపోయాడు వాళ్ళ దగ్గర, స్టోన్ వాష్ దగ్గర. వాడి పేరు సాంబుడు. చూడు, వాడి పేరు సాంబుడు.